ఆయన నిజంగా ఏదో ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న పర్సన్లా కనిపిస్తున్నారు కానీ అంత ఏజ్ ఉన్నట్టు పర్సన్లా కనిపించట్లేదు. హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో మరొక మూవీ అప్డేట్ గురించి తెలుసుకుందాం. అది ఎవరిదంటే మెగాస్టార్ Chiranjeevi గారి మూవీ అప్డేట్. మన శంకర్ వరప్రసాద్ గారి మూవీ నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటనేది మనం తెలుసుకునే ముందు ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి. తర్వాత ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి, పది మందికి షేర్ చేయండి, అప్పుడే మన ఛానల్ రీచ్ పెరుగుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్తే మన శంకర్ వరప్రసాద్ గారు ఈ సినిమా లాస్ట్ సంక్రాంతికి Anil Ravipudi గారు వెంకటేష్ గారితో సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా తీశారు. అది ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు అదే నేపథ్యంలో మెగాస్టార్ Chiranjeevi గారితో నయనతార వీళ్ళిద్దరి కాంబినేషన్తో కలిసి మన శంకర్ వరప్రసాద్ కామెడీ జోనర్తో ఫ్యామిలీ ఎంటర్టైనర్గా అయితే ఈ సినిమా అయితే రాబోతుంది. అయితే ఇంతకుముందే మనం ఈ సినిమా గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడుకున్నాం. ఈ సినిమా పోస్టర్ గురించి కానీ, ఈ సినిమాలో రిలీజ్ అయిన సాంగ్ గురించి కానీ కొన్ని అప్డేట్స్ అయితే మనం తెలుసుకున్నాం. అయితే రీసెంట్గా ఈ సినిమాలో వచ్చిన ఇంకొక అప్డేట్ ఏంటంటే, ఈ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ కోసం మిల్కీ బ్యూటీ తమన్నా గారిని అయితే ఎంచుకున్నారని తెలుస్తుంది. మేబీ తమన్నా గారు ఈ సినిమాలో నటించడం అంటే మాత్రం ఆమె కొంచెం అట్రాక్షన్గా కూడా ఉంటుంది. ఎందుకంటే ఆమె ఆల్మోస్ట్ అంతకుముందు కొన్ని సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ అయితే చేశారు ఆమె. అయితే మేబీ ఈ సినిమాలో కూడా ఆమె ఒక సాంగ్ చేస్తారు అనేది ఒక సమాచారం. ఈ సినిమా నుంచి ఈ సినిమా నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇదనమాట, తమన్నా గారు చేస్తారని. అయితే ఈ సినిమా Anil Ravipudi గారు ఒక కొత్త కాన్సెప్ట్తో సినిమా తెరకెక్కిస్తున్నారని అయితే ఒక సమాచారం. ఈ సినిమా రేపు సంక్రాంతికి రెండు వేల ఇరవై ఆరు జనవరికి రిలీజ్ అయ్యి సేమ్ మొన్న వెంకటేష్ గారి సినిమా ఎలా అయితే సందడి చేసిందో సేమ్ అదే జోనర్లో ఈ సినిమా అయితే రాబోతుంది. ఇందులో ఇంకోటి ఏంటంటే మనం ఆల్రెడీ తెలుసుకున్నాం, వెంకటేష్ గారు కూడా ఈ సినిమాలో అయితే మాత్రం ఒక కీలక పాత్ర అయితే పోషిస్తున్నారంట. వీళ్ళిద్దరి మధ్య వచ్చే ఫన్ జనరేషన్ ఎలా ఉంటుందో మనందరం చూడాలి కొంచెం. అయితే ఇందులో ఇంకొక అప్డేట్ ఏంటంటే, తెలుసు కదా మనకి సంక్రాంతికి వస్తున్న సినిమాలో బుడ్డోడు ఉన్నాడు కదా పిల్లోడు, ఆ పిల్లోడు కూడా ఈ సినిమాలో అయితే యాక్ట్ చేస్తున్నాడు. అది ఆల్రెడీ మనం దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అవి మనం చూసాము. అయితే వీళ్ళిద్దరి మధ్య వచ్చే కామెడీ ఎలా ఉంటుందనేది, ఆ కామెడీ టైమింగ్ ఎలా ఉంటుంది, అసలు సంక్రాంతికి వస్తున్న సినిమాలోనే ఆ పిల్లోడి క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంది. సినిమా మొత్తం మీద హైలైట్ సీన్స్ ఏంటంటే ఆ పిల్లోడి క్యారెక్టర్ అనమాట. ఇప్పుడు చిరంజీవి గారి పక్కన నటిస్తున్నప్పుడు ఈ బాబు క్యారెక్టర్ ఎలా ఉంటుందో మనం చూడాలి. అయితే ఏదన్నా కానీ ఈ సినిమా సంక్రాంతికి మాత్రం మంచి హిట్ అయితే అందుకుంటుంది. చిరంజీవి గారి ఖాతాలో మరొక బ్లాక్ బస్టర్ అయితే పడుతుంది. ఆల్రెడీ చిరంజీవి గారు విశ్వంభర సినిమాలో ఉన్నారు, ఈ సినిమా చేస్తున్నారు. విశ్వంభర కన్నా ముందే ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత రేపు సమ్మర్లో విశ్వంభర సినిమా అయితే రిలీజ్ అవుతుంది. ఈ సినిమా తర్వాత కూడా చిరంజీవి గారు ఇంకా మేబీ ఒక టూ త్రీ ప్రాజెక్ట్స్కి కమిట్ అయినట్టుగా అయితే మాత్రం తెలుస్తుంది. చూద్దాం చిరంజీవి గారి నయనతార కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా ఎలా ఉండబోతుంది, ప్రజల్ని ప్రేక్షకుల్ని ఎలా ఆకట్టుకుంటుంది, ఫ్యాన్స్ ఎంత ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారో ఈ సినిమా కోసం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ఎక్కడ సెర్చ్ చేసినా కానీ మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, ఈ సినిమా గురించి ఎక్కువగా సెర్చింగ్ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఈ సినిమాలో చిరంజీవి గారు చాలా యంగ్ లుక్లో అయితే కనబడుతున్నారు. Anil Ravipudi గారు చిరంజీవి గారిని చాలా డిఫరెంట్గా, అసలు ఎవరైనా చూస్తే ఆయన నిజంగా ఏదో ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న పర్సన్లాగా కనిపిస్తున్నారు కానీ అంత ఏజ్ ఉన్నట్టు పర్సన్లాగా కనిపించట్లేదు. చాలా అంటే చాలా అద్భుతంగా చూపించారు చిరంజీవి గారిని. అసలు ఆయన ఈ వయసులో కూడా ఆయన యాక్టింగ్ కానీ, ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన నటన, ఆయన స్టెప్పులు నిజంగా ప్రతిదీ మాత్రం చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. రేపు నెక్స్ట్ వచ్చే సినిమా కూడా అసలు అది విశ్వంభర, అసలు ఇంకా ఫుల్ లెంత్ యాక్షన్ మూవీ అనమాట. Action and historical. ఈ సినిమా అన్న కొంచెం ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఉంటుంది. అసలు ఆ సినిమాలో కూడా చిరంజీవి గారు ఎలా నటిస్తారు, అసలు ఆ సినిమాకి సంబంధించిన అప్డేట్ కూడా మరి కొన్ని రోజులైతే వస్తాయి. వచ్చినప్పుడు కూడా మనం తెలుసుకుందాం ఆ సినిమా గురించి, అప్డేట్ గురించి. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు ఎప్పటిలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి. రేపు మళ్ళీ మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.